మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి పీర్జాదిగూడ అమృత కాలనీలో వెలిశెట్టి నాగరాజు అనే వ్యక్తి రెండు సంవత్సరాల క్రితం డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తానని సుమారు ముప్పై మంది ఒక్కొక్కరి దగ్గర ఒక లక్ష ఐదు వేల రూపాయలు తీసుకొని అప్పుడు ఇప్పుడు అంటూ కాలం వెళ్లదీస్తున్నాడు. బాధితులు నాగరాజు ఇంటి ముందు ఆందోళన చేపట్టారు. నాకు రాజకీయ నాయకులు తెలుసునని డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తానని సుమారు వంద మంది వద్ద లక్షల్లో వసూలు చేసినట్టు తెలుస్తుంది. తమ డబ్బులు తమకు ఇవ్వాలని ఇంటి ముందు బాధితులు ఆందోళన చేపట్టారు. అప్పుడే అతని భార్య కూతురు ఆటోలో ఇంటి నుండి బయటకు వెళ్తుండగా అడ్డగించి ధర్నా చేసిన బాధితులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారిని మేడిపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. నాగరాజుపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన మేడిపల్లి పోలీసులు.
లో అమృత కాలనీ అని అనే కాలనీలో నాగరాజు వెల్వెట్ వెల్వెట్ శెట్టి అనే వెల్శెట్టి అనేటైన ప్ర- ప్రజలను ప్రజలందరినీ మోసగించి తను డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తాననేసి డబుల్ బెడ్రూమ్ల దగ్గరికి తీసుకుపోయి ఆ బెడ్రూమ్లను చూయించి తను ఒక బిల్డర్ అనేసి నమ్మించి డబుల్ బెడ్రూమ్లు చేయిస్తా, రేషన్ కార్డులు చేయిస్తా అని నమ్మించి అందరి దగ్గర ఫోన్పేల ఫోన్పేల ద్వారానే డబ్బులు తీసుకొని ఇప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చి మేము అడుగుతామంటే వాళ్ళు వాళ్ళ భార్య మేము వాళ్ళ మీద దాడి చేస్తున్నాము, చంపుతున్నాము, కొడుతున్నామని వీడియోలు తీసి మమ్మల్ని అందరినీ భయ భయపెట్టించే మాటలు చేస్తుంది. ఆమె మీద మేము ఎవరం పోలేము, ఓన్లీ ఆటో వరకే ఆపినాము. వాళ్ళ ఆయనను ఆమె దాసపెట్టి మా దగ్గర అందరి దగ్గర పైసలు తీసుకొని సూర్యాపేటలోనో ఇంకెక్కడనో పొలాలు పొలాలు సొమ్ము పోగు చేసుకొని వాళ్ళు బ్రతుకుతున్నారు. దయచేసి ఇట్లాంటి నాగరాజు వెలిశెట్టి వాళ్ళ వాళ్ళ దగ్గరికి పోయి ఇంకెవరు మోసపోవద్దు అనేసి నేను చెప్తున్నా. వీళ్ళు మోసం చేసుడు.
మీ ఈ ఈ నాగరాజు ఎవరు అసలు?
ఈ నాగరాజు వెలిశెట్టి అనేటైనా బిల్డర్ అని చెప్పిండు, బీఆర్ఎస్ లీడరు. ఆయన రఘుపతి రెడ్డి ఎంబడ తిరుగుతాడు. ఆయన ఫోటో కూడా నా దగ్గర ఉంది. రఘుపతి రెడ్డి ఎంబడ తిరిగిన ఆయన ఫోటో ఉంది. రఘుపతి రెడ్డి మళ్ళా కేసీఆర్ కేటీఆర్ ద్వారా కేటీఆర్ దగ్గర దిగిండు. ఆ ఫోటోలు చూపించి మమ్మల్ని నమ్మించిండు. సరే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇస్తారు కదా అనేసి నమ్మకంతోని అందరము డబల్ బెడ్రూమ్లు ఇస్తాము, రేషన్ కార్డులు మనిషికి నేనైతే రెండు లక్షలు, బాధితులు ఒక వంద మంది ఉండొచ్చు.
ఎంత బాధితులు ఎంత బాధితులు ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు ఇప్పుడైతే ఇప్పటి వరకు ఐదు వందల మంది ఉండొచ్చు. ఇప్పటి వరకు అయితే ఇప్పుడు యాభై మంది ఉన్నారు. దయచేసి ఈ మీడియా ద్వారా నన్న వాడి ఆస్తులు రికవరీ చేసన్న ఇండ్లల్లో పని చేసుకొని బాసన్ల పని చేసుకొని కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర అప్పు తెచ్చి ఐదు రూపాయలకు ఇంట్రెస్ట్ తెచ్చి కప్పుకు కట్టుకున్నారు. వాళ్ళ భర్త భార్యలు కొట్లాడుకొని వాళ్ళు కిరోసిన్ పోసుకుంటారు. అట్లాంటి రెండు ఇండ్లల్లో కూడా నేను పోయి అట్లా చెయ్యొద్దు అనేసి చెప్పిన వీళ్ళకి ఇచ్చినందుకు వాళ్ళకు మనసు బాధపడి వాళ్ళు ఏదో డిప్రెషన్కి గురి అయ్యి డబ్బులు పోయినాయి అని బాధపడతా ఉన్నారు. దయచేసి మీడియా ద్వారా నన్నా పోలీసు వాళ్ళ ద్వారా నన్నా ఈ బాధితులకు డబ్బు ఇప్పించగలరని నా మనవి.
అసలు యాక్చువల్ ఆయన పరిచయం అయింది ఎట్లా అంటే, నేను కాజవాన్ సింగారంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడుతున్నారు కదా, అక్కడ నేను సబ్ కాంట్రాక్టర్ను. నాకు ఇవన్నీ ఆడ కాంట్రాక్టర్ తెలుసు, దీని ఇంజనీర్ తెలుసు, చీఫ్ ఇంజనీర్ ఆఫీస్లో నేను పనిచేస్తా, సబ్ కాంట్రాక్టర్ని. నా చేతి కింద ముప్పై నలభై ఫ్లాట్లు ఉన్నాయి, మీకు ఒక ఐదు ఇప్పిస్తా అని చెప్పి మా దగ్గర నా నాకు పరిచయం అయ్యి నా ద్వారా ఇంకా ఐదుగురిని ఇంకో ఐదు లక్షలు ఇప్పించానండి, లక్ష లక్షలాగా. అన్ని ఫోన్ పైన తీసుకున్నాడు. క్యాష్ ఇస్తా అంటే కూడా క్యాష్ వద్దండి, మీకు నమ్మకం ఉండదు అని చెప్పిండు అతను నాగరాజు. క్యాష్ వద్దు అని ఫోన్ పే తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత అప్పుడు ఆషాఢ మాసం వచ్చింది. ఇప్పుడు కేసీఆర్ ఇప్పుడు వంచన అంటున్నాడు. తర్వాత శ్రావణ మాసం వస్తే శ్రావణ మాసంలో వంచుతారని చెప్పిండు. శ్రావణ మాసం తర్వాత ఇంకొక వన్ మంత్ ఆగని చెప్పిండు. ఆ లోపు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. దాని తర్వాత జరుపుకుంటూ జరుపుకుంటూ పోయాడు. దాదాపుగా క్యాలెండర్లో ఉన్న డేట్లు అన్నీ పెట్టాడు. క్యాలెండర్లో ఉన్న డే డేట్లు నెలలు అన్నీ జరుపుకుంటూ వచ్చాడు. ఒక రెండు సార్లు ఇంటికి కూడా వచ్చాను, దొరకలేదు. మా ఒకసారి వాళ్ళ ఆవిడతో కూడా అడిగాను, నాకు ఇట్లా బంగారం కుదబెట్టించినాం మేడం అని అన్ని రకాలు చెప్పుకున్నా కూడా ఇదే డేట్ పది తారీఖు అని ఐదు తారీఖు అని అన్ని డేట్లు పెట్టుకుంటూ జరిపినాడు. నిన్న కాక మొన్న వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు గురించి అండి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు నేను సబ్ కాంట్రాక్టర్ను. మేము రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఇచ్చామండి. మా నా తరఫున ఐదుగురు మంది ఇచ్చామండి. మా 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 బ్యాచ్, మా తమ్ముడు నేను మా తమ్ముడు నేను మా మా బామ్మర్ది, మా రిలేటివ్స్ ఐదుగురం ఇచ్చాం. అట్లా నాకు తెలిసి ఒక ముప్పై మంది నాకు ఆ అంచనా. ఇప్పుడు ఈ రోజు వరకు నాకు ముప్పై మంది అని తెలిసిందండి. ఇంకెంతమంది ఉన్నారనేది తెలియదు నాకు. నాకున్న సమాచారం ప్రకారం ముప్పై మంది అయితే ఉన్నారు. ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వలేదండి, మేము పోలీస్ స్టేషన్కి పోలేదు. ఆయన ఏమన్నాడంటే, మేము స్టేషన్కి పోతామంటే స్టేషన్కి పోవద్దు, నేను ఇస్తాను, నాకు అక్కడ జాగా ఉంది విజయవాడలో అమ్మిస్తాను, నాకు ఇక్కడ బెంగళూరులో జాగా ఉంది, ఇట్లానే చెప్పుకుంటూ జరుపుకుంటూ జరుపుకుంటూ వచ్చాడు. అది నా పేరు సతీష్, వెలిసేటే నాగరాజు. ఇదండి జరిగింది.
డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తా అని నా వెలిశెట్టి నాగరాజు అనే వ్యక్తి మా దగ్గర ఒక ఒక్కొక్కరి దగ్గర లక్ష రూపాయల చొప్పున ఒక ప ఒక ముప్పై మంది నలభై మంది దగ్గర తీసుకున్నాడు. ఫోన్ పేలు చేపించుకున్నాడు, నెట్ క్యాష్ తీసుకున్నాడు. ఇప్పుడు చెప్ప పెట్టకుండా తన ఇంట్లో ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడో లేకపోతే బయటికి వెళ్ళిపోయిండో, ఇప్పుడు తన ఫ్యామిలీని కూడా తీసుకెళ్ళిపోతున్నాడు. మూడు రోజుల నుండి ఇక్కడ నిద్రాగారం లేకుండా కాపలా కాస్తున్నాం మేము. ఆ ఇల్లు కూడా అమ్ముకున్నాడు. ప్రతి ఒక్కటి ఏది లేకుండా మొత్తం షిఫ్ట్ చేసేసుకున్నాడు. ఆ పోలీస్ కంప్లైంట్ ఇస్తామంటే చేసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి, మాకు సంబంధం లేదని అని అంటున్నాడు. ఆ ఏమన్నా అంటే నేను ఐపీ పెట్టుకొని నేను చచ్చిపోతా, మీరు మీరు కాదు మేమే చచ్చిపోతామని అని అంటున్నాడు. నా పేరు రజిత. మేము నేను లక్ష రూపాయలు ఇచ్చినా ఇంకా నా తరపున ఇంకొక పదిహేను మంది దాకా ఉన్నారు. అట్లా ఇంకొక ముప్పై మంది నలభై మంది దాకా ఉన్నారు. ఇంకా అట్లా ఇంకా చాలా మంది ఉన్నారు. మాకు న్యాయం జరగాలి. ఇప్పుడు మేము ఇచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుండి రేపు వస్తాయి మాపు వస్తాయి అంటుండు. కరెంటు కరెంటు మీటర్ల కోసం కూడా ఐదు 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 వేల రూపాయల చొప్పున తీసుకున్నాడు ఒక్కొక్కరి దగ్గర. ఎంఆర్ ఎంఆర్ఓ ఆఫీస్లో మీరు మేడిపల్లి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, మీకు రిసిప్ట్లు ఇస్తాడని కూడా చెప్పిండు. మేము అక్కడికి వెళ్తే మీరు ఎవరో మాకు తెలియదమ్మా అని వాళ్ళు అంటారు. అసలు నాగరాజు ఎవడో కూడా మాకు తెలియదు అని వాళ్ళు అంటున్నారు. నేను అదేంటి కాలనీ ప్రెసిడెంట్ అని మాకు చెప్పిండు.
ప్రతాప్ సింగారం దగ్గర డబుల్ బెడ్రూమ్ మాకు మళ్ళీ తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి చూపి మాకు. ఇంటికి వెళ్తే వాళ్ళ భార్య కత్తులతో దాడి చేస్తుంది. వాళ్ళ భార్యనే మేము మాట్లాడ మాట్లాడడానికి వెళ్తే వాళ్ళ భార్య మమ్మల్ని ఎదిరిస్తుంది.